ద్వాదశ రాశుల్లో చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది గురుగారు?
మీనరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయండి. ఏకాదశంలో రవి, సప్తమంలో చంద్రుడు, ద్వాదశంలో శుక్రుడు. ఉద్యోగంలో అద్భుతమైన శుభాలు సాధిస్తారు. మీ ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మీరు దేనికోసం ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. అధికారం నుంచి మంచి ప్రోత్సాహం ఉంటుంది. శ్రమకు తగిన ప్రతిఫలం కూడా లభిస్తుంది. శ్రేయోదాయకమైన భవిష్యత్తు గోచరిస్తోంది. మీరు చేసే ప్రయత్నం ఫలిస్తుంది. పూర్వపుణ్యం సదా ముందుకు నడిపిస్తుంది. ఒక సమస్య నుండి బయటపడతారు. తద్వారా మేలు చేకూరుతుంది. మనసుకు శాంతి లభిస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించి సరైన కృషిని చేస్తే వ్యాపారంలో ఆటంకాలు తొలగుతాయి. ఆశించిన లాభాలు కలుగుతాయి. ధనయోగం అనుకూలంగా ఉంటుంది. మిమ్మల్ని నమ్మించి మోసం చేయాలని ప్రయత్నం చేస్తారు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఎవరికైనా ధనం ఇస్తే తిరిగి రాదు. అపరిచితులని ఆశ్రయించవద్దు. దగ్గర వారితో విభేదాలు రాకుండా సామరస్య ధోరణితో, అవగాహన సామర్థ్యంతో ముందుకు సాగాలి. దయాగుణంతో ముందుకు సాగితే భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. అలాగే భగవద్ అనుగ్రహం కూడా సిద్ధిస్తుంది. ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి. మేలు చేకూరుతుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
మీనరాశి వారు నవగ్రహ స్తోత్రం చదువుకోవటం చాలా మంచిది.
మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం ఉత్తమం.
గురుగారు, మరి ఈ రాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.